కూడా సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను సిరిసిల్ల బీవై నగర్ ఏదైతే బద్దం ఎల్లారెడ్డి గారి నగర్ పేరిట ఉన్నటువంటి నగర్లో ఆడేపు సీనన్న అనేటువంటి నేత కార్మికుడి కుటుంబంలో ఇవాళ నేనున్నాను. ఇవాళ వారి యొక్క కుటుంబ పరిస్థితి చూస్తే ఈ యొక్క సిరిసిల్ల గడ్డ మీద 80,000 పైచిలుకున్నటువంటి కులాలుగా ఉన్నటువంటి కుటుంబం, జనాభా ఉన్నటువంటి కులం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో 30 లక్షల పైచిలుకున్నటువంటి జనాభా ఉన్నటువంటి కులం. ఇవాళ సిరిసిల్ల గడ్డ మీద నేత పని చేసుకుంటున్నటువంటి వారంతా కూడా రోడ్డున పడ్డటువంటి దుస్థితి ఉన్నది. ఇవాళ ఈ యొక్క ఆడేపు సీనన్న కుటుంబం ఇవాళ అరిగోస పడతా ఉన్నారు. ఇవాళ ఈ కుటుంబం ఇప్పటికీ 6 నెలల నుంచి పని లేక ఇవాళ రేకుల ఇంట్లో, రెండిండ్లు ఉండేటువంటి రేకుల ఇంట్లో దొరలకు దొరసానులకైతే ఇది పశువులు కట్టడానికి కూడా పనికిరానటువంటి దాంట్లో ఆత్మగౌరవాన్ని మేము మా గుండెల్లో పెట్టుకొని ఇవాళ మీ ఇక్కడ నివాసం చేస్తూ ఇక్కడనే ఒక అంతో కొంతో కష్టపడి ఒక 2 జతల సాంచెలను ఏర్పాటు చేసుకొని ఆ సాంచెల ద్వారా మా కుల వృత్తిని మేము కాపాడుకుంటూ యావత్ సమాజానికి మానాన్ని కాపాడేటువంటి వృత్తిలో ఉన్నప్పుడు ఇలా 6 నెలల నుంచి పని లేకపోవడం కారణం వల్ల ఇవాళ ఈ కుటుంబం అరిగోసపడతా ఉన్నారు. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి. ఇవాళ అక్కడ సాంచె నేస్తేనే మీటర్ బట్ట నేస్తే వచ్చేటువంటి ఆ 6 రూపాయల 7 రూపాయల కార్మిక ఆ కూలి ఇవాళ మా యొక్క కుటుంబ పరిస్థితిని గడపడానికి నడుపుతుంది. కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇవాళ ఈ కుటుంబం పని లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడతా ఉంది. ఇదే కుటుంబ పరిస్థితిని కనుక చూస్తే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాల కారణము, ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వ కారణము, అంతకు ముందు ఉన్నటువంటి పాలకులంతా కూడా దొరలు, దొరసాన్లు, రెడ్లు, పటేలు, బ్రాహ్మణులు ఉన్నారు. కాబట్టి వారి రాజ్యంలో ఇవాళ ఈ కుటుంబము విద్యా వైద్యం కొరకు 15 లక్షల రూపాయలు అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ముగ్గురు పిల్లలను చదివించుకోవడానికి ఎంతో కష్టపడ్డది ఈ కుటుంబం. ఇవాళ విద్య విషయంలో ఎన్నో పథకాలు చేస్తున్నామంటే చెప్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఈ యొక్క కుటుంబానికి ఏం సమాధానం చెప్తారు పాలకులని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా వైద్యం విషయంలో ఇవాళ బాపుకు ఇలా పెరాలసిస్ వచ్చి నెలకు 10,000 రూపాయల పైచిలుకు మందులు వాడాలి. ఆ మందులను కూడా ప్రైవేట్ దవాఖానాలో కొనుక్కొచ్చుకోవాలి. గవర్నమెంట్ దవాఖానలో మందులు లేని దుస్థితి ఉన్నది రాష్ట్ర ప్రభుత్వంలో. కాబట్టి ఇవాళ ఈ పానం కాపాడుకోవాలంటే నెలకు 10,000 రూపాయల యొక్క మందులకే ఖర్చు పెట్టాలి. ఇవాళ ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. చదువుకున్నటువంటి పిల్లలకి ఇంకా పెళ్లిళ్ళు కాలేదు, ఒక ఆడపిల్ల ఉన్నది. ఇట్లా అనేకమైనటువంటి పరిస్థితులు ఉంటే పని బంద్ అయ్యి 6 నెలల నుంచి జీవితం కొనసాగని పరిస్థితి ఉన్నది. ఇక ఇట్లుండగా చివరికి మిగిలేది ఏంటిగా? ఒక పక్క ఆ మాట నాకు, ఒక పక్క ఆర్థిక పరిస్థితులు కుదేలైనాయి, ఒక పక్క 15 లక్షల రూపాయల అప్పు ఉన్నది, ఒక పక్క పని బంద్ ఉన్నది, ఒక పక్క పిల్లల యొక్క పెళ్లిలు బాధ్యతల మీద ఉన్నాయి, ఒక పక్క భర్త ఆరోగ్యం బాగాలేదు. ఇక ఏం చేస్తుంది ఆ ప్రభుత్వమా?
అమ్మ మాట్లాడుతూ ఉంది, ఉరి ఎవరికండి శిక్ష? ఎవడేసుకోవాలి ఉరి? 100కి 95% ఉన్నటువంటి జనాభా నా ఇలా ఉరేసుకొని చావాల్సింది. కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే సిరిసిల్లలో ఉన్నటువంటి పద్మశాలిలం ఇవాళ మేము ఈ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి వాళ్ళం. కొండా లక్ష్మణ్ బాపూజీ పోరాటంతో, సిరిపుర యాదయ్య లాంటి వాళ్ళ త్యాగాలతోటి ఇవాళ తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. ఈ సిద్ధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మా బతుకులు ఇట్లుండాలంటే దీన్ని తప్పకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుచేటి వాళ్ళ. కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి గారిని వెంటనే ఈ యొక్క కుటుంబాలను పరామర్శించి సిరిసిల్లను సందర్శించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. నిన్న మేమంతా కూడా కలిసి గౌరవ మంత్రివర్యులు Ponnam Prabhakar BC welfare minister గారి దగ్గర పోయి వీళ్ళ గోస గురించి చెప్పేటువంటి ప్రయత్నం చేసినప్పుడు అయితే ఏం చేద్దాం తమ్మి అని మాట్లాడుతా ఉన్నాడు. ఏం చేద్దామంటే నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరే మీ యొక్క పార్టీ సిరిసిల్లలో సభ పెట్టి ఎన్నికల సమయంలో పద్మశాలిల ఓట్ల కోసం 30 లక్షల మంది ఓట్ల కోసం మీరు హామీ ఇచ్చారు కదా, 365 రోజులు పని కల్పిస్తామన్నారు కదా, ఇవాళ ఏడాది గడుస్తున్నా కూడా ఎందుకు ఈ విషయంలో మీరు ఆలోచన చేయడం లేదని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రతి కార్మికుడికి జత మొగ్గాలు ఇస్తానరే, మరి అదేమైంది? ఇలా దాని విషయంలో ఊసే లేకుండా పోయింది. అదేవిధంగా ఎవరైతే పవర్ లూమ్స్ ఏర్పాటు చేసుకుంటారో వారికి 90% సబ్సిడీ ఇస్తా అన్నారు, అది మాటే లేకుండా పోయింది. ఇవాళ పద్మశాలకు సంబంధించినటువంటి పాలక మండలులకు కనీసం పాలక మండలి ఏర్పాటు చేయని పరిస్థితి ఉన్నది. ఖాదీ బోర్డు కానీ, పద్మశాలి కార్పొరేషన్ కానీ, టెస్కో కానీ, అదేవిధంగా టెక్స్టైల్ కార్పొరేషన్ కానీ, అది హ్యాండ్లూమ్ కార్పొరేషన్ కానీ, వీటికి కనీసం పాలక మండలి ఏర్పాటు చేయకుండా కేవలం రెడ్లకు దొరలకు మాత్రమే ఇవాళ అందలం ఎక్కిస్తూ ఇవాళ చివరకు మా యొక్క చేనేత ఖాదీ బోర్డుకు సంబంధించినటువంటి మినిస్ట్రీని కూడా దొర చేతిలో పెట్టిండయ్యా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి మీరు వెంటనే తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ సిరిసిల్లకు వచ్చి వీరందరితోటి ఇవాళ ఈ కుటుంబాలకు ఏమైనా జరిగితే మాత్రం ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ ఈ తల్లి చెప్తా ఉంది, నా బాధను నేను తట్టుకోలేకపోతున్నా, నాకు ఆసరా కావాలి, నాకు సపోర్ట్ కావాలి, నాకు సహాయం కావాలని కోరుతా ఉంది. సహాయం చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది, కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. మీరు గనక దొరకు మంత్రి పదవి, మా మంత్రి పదవి ఇచ్చి మా బాధలు తెలియనటువంటి బిడ్డను ఇలా నువ్వు తుమ్మల నాగేశ్వరరావును పెట్టినవే. తుమ్మల నాగేశ్వరరావు ఏడున్నావు, నువ్వు ఎడబండుకున్నావు, ఇలా సిరిసిల్లకు రా, ఈ యొక్క ఉరి తాళ్లను పరిశీలించు, ఈ యొక్క ఆగిపోయినటువంటి మొగ్గాలను పరిశీలించు, దుమ్ము ధూళి పడుతున్నటువంటి మొగ్గాలను పరిశీలించు, ఇవాళ బూడిద రాలిపోతున్నటువంటి శవాలను నువ్వు పరిశీలించి ఈ కుటుంబాలకు న్యాయం చేయడానికి సత్వరమే చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. లేని పక్షంలో బిడ్డ ఏ విధంగానైతే ఇవాళ కులగణన కోసం 10 రోజులు ఆమరణ దీక్ష చేసి కులగణన సాధించుకున్నామో అదే రకంగా చేనేతల కోసం రేపు మీరు స్పందించకపోతే మాత్రం ఒక మహా పోరాటానికి సిద్ధంగా ఉన్నా మీ జక్కని సంజయ్ కుమార్, బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా మీకు కూడా నేను భరోసా ఇస్తా ఉన్నా, యావత్ ఇవాళ దేశంలో రాష్ట్రంలో జనాభాలో ఉన్నది 95% మనము మన ఓట్లు మనం వేసుకుంటే మనదే రాజ్యం వస్తుంది, మన కోసం మనం పోరాటం చేస్తే మనదే పాలన వస్తుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అధైర్యపడొద్దు, మీరు ఇల్లు అమ్మొద్దు, సాంచలు అమ్మొద్దు. ఇప్పటికి ఒక సాంచలాన్ని అమ్మినా అని చెప్తా ఉన్నారు, ఇల్లు అమ్ముకుంటా ఇవన్నీ కూడా పెట్టొద్దు. దయచేసి మంచి రోజులు మనకు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ధైర్యంగా ఉండండి. మీ తోటి కార్మికులకు కూడా చెప్పి, ప్రాణం అనేది వెయ్యిల కోట్లు పెట్టిన దొరకదు. కాబట్టి దయచేసి మీ యొక్క జీవితాలను మీరు కాపాడుకోండి. మీకోసం పోరాటం చేయడానికి మేము ఎల్లకాలం కూడా సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే మీకోసం మా ప్రాణాలు ఇస్తాం, మీకోసం మేము లాఠీ దెబ్బలు తింటాం, మీకోసం మేము రోడ్ల మీద పండుకుంటాం, మీకు న్యాయం చేసినా కూడా కొట్లాడతాం తల్లి. తప్పకుండా ధైర్యంగా ఉండాలి. మీరు ఎట్టి పరిస్థితులు కూడా అధైర్యపడొద్దని తెలియజేస్తా ఉన్నాం.